కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో ఐలాజ్ నిరసన. అనంతపురం త్రీ టౌన్ సీఐ శాంతిలాల్పై హత్య కేసు నమోదు చేయాలని ఐలాజ్ జాతీయ ప్రధాన కార్యదర్శి బుగత శివ డిమాండ్ చేశారు. సివిల్ వివాదంలో స్టేషన్కి పిలిపించి తన ఛాంబర్లో అనంతపురంకు చెందిన సీనియర్ న్యాయవాది బివి శేషాద్రిపై అనుచితంగా ప్రవర్తించి ఆయన మరణానికి కారణమైన అనంతపురం త్రీ టౌన్ సీఐ శాంతిలాల్ పైన సిబ్బందిపైన హత్య కేసు నమోదు చేయాలని ఐలాజ్ డిమాండ్. ఈరోజు ప్రత్తిపాడు కోర్టు వద్ద All India Lawyers Association for Justice AILAJ నిరసన చేపట్టారు. సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకోకూడదని అత్యున్నత హైకోర్టు పోలీసులకి చాలాసార్లు ఆదేశాలు జారీ చేసినా తరచూ ఇటువంటి సివిల్ వివాదాల్లో పోలీసుల జోక్యం మితిమీరుతుందని, పోలీసులు చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారని సీఐ పైన ఆయన సిబ్బంది పైన హత్య కేసు నమోదు చేసి ఈ సంఘటనపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని బుగత శివ డిమాండ్ చేశారు.
ప్రవేశపెట్టాలని, అది అసెంబ్లీలో బిల్లుగా ప్రవేశపెట్టి న్యాయవాదులకు ప్రొటెక్షన్ కల్పించాలని కోరుకుంటున్నాం. ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ తరపున కోరుకోవడం జరుగుతుంది.
అనంతపురం న్యాయవాది మరణంపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలి.
జరపాలి,
అనంతపురం న్యాయవాది మరణంపై జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయవాదులపై దాడులు అరికట్టాలి.
అరికట్టాలి,
అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి.
We want justice. We want We want
justice. justice.
Anantapuram న్యాయవాది శేషాద్రి గారి మరణం తీవ్రమైన దిగ్భ్రాంతికర విషయం. అది రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు సివిల్ కేసులను పరిష్కరించకూడదని ఎన్నిసార్లు హైకోర్టు ముట్టికాయలు వేసినా లేదు ఆదేశాలు జారీ చేసినా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఆ క్రమంలో భాగంగానే అనంతపురానికి చెందిన సీనియర్ న్యాయవాది శ్రీ బివి శేషాద్రి గారిని అనంతపురం మూడవ టౌన్ పోలీస్ స్టేషన్కి పిలిపించి అనుచితంగా ప్రవర్తించడం కారణంగా ఆయన అకస్మాత్తు మరణానికి గురవడం జరిగింది. వాళ్ళ ఇద్దరు జూనియర్లని కూడా చాంబర్ బయట వేసి ఉంచమని ఆయన మీద అనుచిత ప్రవర్తన కారణంగా ఆయన అకస్మాత్తు మరణానికి గురవడం జరిగింది. ఆయన మరణానికి కారణమైన సిఐ శాంతిలాల్ని మరియు సిబ్బందిని వెంటనే అరెస్ట్ చేయాలని, వాళ్ళ మీద మర్డర్ కేసు ఫైల్ చేయాలని, దీనికి కారణమైన మొత్తం సంఘటన మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలని All India Lawyers Association for Justice ఐలాజ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి కారణాలు అఘాయిత్యాలు జరగకుండా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రూపొందించి ఆ బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేయించాలని కూడా ఐలాజ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా యావత్తు న్యాయవాద సమూహం ఈ సంఘటన మీద నిరసించి ఎవరైతే ఈ కా ఈ సంఘటనకి కారణమైన పోలీసు సిబ్బంది, సిఐ ఉన్నారో వాళ్ళ మీద వెంటనే కేసు కట్టి అరెస్ట్ చేసి వాళ్ళ ఉద్యోగాల నుంచి శాశ్వతంగా తొలగించాలని ఐలాజ్గా మేము డిమాండ్ చేస్తున్నాం.
జిల్లాలో Seshadri గారి పైన చాలా దారుణంగా ప్రవర్తించి ఆయన మరణానికి కారణమైన వారిపై చర్య తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని, అలాగే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అడ్వకేట్స్కి రక్షణ కల్పించాలని ఐలాజ్ తరపున ఈరోజు మేము యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. We want We
Justice.
We want, we want, we want, we want, we want.
want, we want, we want justice.